ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల రెండవ తేదీన గోచర ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ దూర ప్రయాణాలు కూడా మీకు చాలా బ్రహ్మాండంగా లాభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీ ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు చేసిన పనికి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఆదాయం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మీకు బ్రహ్మాండంగా లభిస్తాయి. ఇద్దరి మధ్య కూడా మంచి అభి మంచి అభి మంచి రిలేషన్స్ ఉంటాయి, మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరిద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు. ఒకే మాట మీద ఉండి మీ జీవిత భాగస్వామి నుంచి మీకు తగిన సపోర్ట్ లభించటం వల్ల మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే దాంతో మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, డబ్బులు సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాగైనా సరే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు ఎక్కడైనా సరే ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు అంటే డబ్బును ఎక్కువ చేసుకోవడానికి, డబ్బును పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా లాభిస్తాయి. దానివల్ల ఏంటంటే మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగడం వల్ల ఒక రకమైన సంతృప్తికరమైన జీవితాన్ని ఈ రోజున మీరు అనుభవిస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా మీరు చేస్తున్న పనులకి, మీరు చూపించిన ప్రతిభా పాటవాళ్ళకి తగిన గుర్తింపు లభిస్తుంది.
ఈ మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే మీ యొక్క పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు మీరు మీకు నచ్చిన ఆహార పదార్థాలను తీసుకుంటారు, ఆహార పానీయాలను తీసుకుంటారు, నిద్రా సౌఖ్యాలను కూడా మీరు అనుభవిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త కొత్త స్త్రీలతో కొత్త అనుభవాలు ఎదురవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాళ్ళతో ఒక రకమైన బాండింగ్ ఏర్పడుతుంది. ఈ బాండింగ్ ఏర్పడడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఒక రకమైన మెమరబుల్ మూమెంట్ కింద ఈరోజు మిగిలిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు మీరు ఈరోజు సేకరించుకోవడం కానీ, లేకపోతే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ మీకు బహుమానంగా ఇవ్వటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయము, కీర్తి ప్రతిష్టలు పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఈ రోజున ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి, ఈ వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తే వివాహ సంబంధాలు కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా తమ వ్యాపార భాగస్వాములతో కూడా మంచి స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. ఈ స్నేహ సంబంధాలు ఏర్పడడం వల్ల వారు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, పై అధికారుల యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. దాంతో నుండి మీ వర్క్ ఎన్విరాన్మెంట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఈ రోజున మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి అధికమైన లాభాలు రావటం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా దాన్ని మీరు సులువుగా పూర్తి చేసేస్తారు. ఏ కార్యక్రమం అయినా సరే మీకు అత్యంత ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ప్రయాణాలు కూడా మీకు చాలా వరకు లాభిస్తాయి. ప్రయాణాల్లో కూడా మీకు లాభం చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అలాగే చదువు మీద వాళ్ళు దృష్టి పెడతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళ యొక్క జీవిత భాగస్వామితో వాళ్ళకి మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఆ బాండింగ్ ఏర్పడడం వల్ల ఇద్దరు కూడా మంచి మంచి సంబంధ బాంధవ్యాలతో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. లేకపోతే శివుని ఆలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.